సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సో గవర్నమెంట్ ఇప్పుడు హైదరాబాద్లోని గచ్చిబౌలిలో 400 ఎకరాల స్థలాన్ని అమ్మకానికి పెట్టింది. సో దాన్ని సామాన్య ప్రజలు కొనుక్కోవాలి అని అంటే కనుక ఎలా అంటారు? అసలు అందుబాటు ధరల్లో ఉంటాయంట?
డబ్బులు ఇస్తే ఇస్తారు, ఏముంది, ఎవరెవరు మీరు ఇస్తారు.
డబ్బులు ఇస్తే ఇస్తారు, కానీ సామాన్య ప్రజలు అని అంటున్నాను.
ఇప్పుడు జనరల్గా ఈ ఆక్షన్స్ అనేవి ఇప్పుడు కాదు, గత 20-30 సంవత్సరాలు అన్ని గవర్నమెంట్లు కూడా డబ్బులు ఖజానా ఖాళీ అయినప్పుడు ఖజానా నింపుకోవడానికి చేసే యాక్టివిటీ ఆక్షన్.
ఓ, అయితే గత ప్రభుత్వాలు కూడా చేశాయి అన్నమాట.
అన్నీ ఎందుకంటే ప్రతి ప్రభుత్వంకి డబ్బులు కావాలి కదా గవర్నమెంట్ నడపడానికి.
అవును.
సో ఆక్షన్ అనేది ఏంటంటే చూస్తారు కొన్ని ల్యాండ్ ఇప్పుడు సర్వే చేస్తున్నారు, డ్రోన్ సర్వే అన్ని డిజిటల్ సర్వే చేస్తున్నారు. ఎక్కడెక్కడ ల్యాండ్లు ఖాళీగా ఉన్నాయి, నో మ్యాన్ ల్యాండ్స్ ఉంటాయి కొన్ని కొన్ని గవర్నమెంట్ ల్యాండ్స్ ఉంటాయి. ఇప్పుడు 111 జీవో చూసుకుంటే 1,10,000 1,30,000 ఎకరాలు ఎన్నో ఉండే, అందులో గవర్నమెంట్ ల్యాండ్ 30-40 thousand acres అయితే మిగతాది ప్రైవేట్ ల్యాండ్స్. చాలా ఇప్పుడు ఏంటంటే ఈ గచ్చిబౌలి ఏరియా అనేది చాలా ప్రామినెంట్ ఏరియా. గజం 2 లక్షలు 2.5 లక్షలు నడుస్తుంది అక్కడ మెయిన్ ఏరియాస్లో. అంటే హార్ట్ ఆఫ్ the city అయిపోయింది. Nearest to the IT hub, అంటే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్కి ఇండస్ట్రీస్ అన్నీ కూడా, IT industries అన్నీ అక్కడే ఉన్నాయి. సో నియరెస్ట్ హబ్ మీరు చూసుకుంటే ఇప్పుడు ఏం చేస్తారు, వీళ్ళకి గజం ఎంతో కొంత లక్ష లక్ష లేదో పెడతారు. అదేం చేస్తారు, ప్లాట్లు వేస్తారు, చిన్న ప్లాట్లు పెద్ద ప్లాట్లు అని వేస్తారు. వేసిన తర్వాత బయట నోటిఫికేషన్ ఇస్తారు, ఒక బేస్ రేట్ ఫిక్స్ చేస్తారు. ఆ రేటుకి ఇంట్రెస్ట్ ఉంటే మనం అప్లై చేసుకోవాలి. సామాన్యులు అవ్వచ్చు, ఇండస్ట్రీ ఎవరైనా అవ్వచ్చు, ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళకి కొద్దిగా బాగా వస్తుంది, మనలాంటి వాళ్ళకి రావచ్చు రాకపోవచ్చు. మన లక్ లాటరీలో తగిలితే వస్తుంది, లేకపోతే లేదు. జనరల్గా గవర్నమెంట్ ఆక్షన్ అంటే ఒక క్లారిటీ ఉంటుంది, క్లియర్ టైటిల్ ల్యాండ్ అని. ప్రైవేట్ ల్యాండ్ ఇప్పుడు మీరు అమ్మారు, మీ అమ్మమ్మ గారి ల్యాండ్ అది కరెక్ట్ ఉందో లేదో తెలియదు. ఇక్కడ ఏంటంటే గవర్నమెంట్ ఆక్షన్ చేసి టైటిల్ అన్నీ క్లియర్గా ఉంటాయి, లీగల్ ఇష్యూస్ ఉండవు, అదొక బెనిఫిట్, క్లారిటీ. ప్లస్ రేటు కూడా మార్కెట్ ప్రకారం పెడతారు. సో దానికి ఏం చేస్తారంటే 200 హాఫ్ ఎకర్ ఒక డిపెండ్ ఆన్ పాకెట్స్ ఉంటాయి. అక్కడ ఉన్న మామూలు మినిమం ఇల్లు కట్టుకుంటే 200-300 గజాలు కావాలి. ఆ ప్లాట్స్ పెట్టి అన్ని ప్లాట్లు చేస్తారు, కమ్యూనిటీలా చేస్తారు. చేసి ఆ ప్లాట్లు సేల్ పెడతారు, నెంబరింగ్ ఇచ్చేసి ఈ నెంబర్స్ ఉన్నాయని పెడతారు. దాన్ని మనం అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుంటే ఎన్ని ప్లాట్లు, సపోజ్ 400 ప్లాట్లు ఉన్నాయనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, 4000 మంది పైన అప్లై చేస్తారు. అంటే 1:10 అప్లై చేసిన 10 మందిలో ఒకడికి వస్తుంది. ఆ ఒకడు మీరా నేనా మనకు తెలియదు. మన లక్క బాగుంటే తగులుతుంది, లేకపోతే లేదు.
ఓకే.
ఒకప్పుడు జీటీబీ బ్యాంక్ అని ఉంది, గ్లోబల్ ట్రస్ట్ బ్యాంక్ అని, 1995-6 రమేష్ గెలి అని వైశ్య బ్యాంక్ చైర్మన్, ఆయన కొత్తగా పెట్టారు. 10 రూపాయలు షేర్ మార్కెట్లో, ప్రైమరీ మార్కెట్ అంటే 10 రూపాయలతో స్టార్ట్ అవుతుంది. దానికి 30-40 టైమ్స్ ఓవర్ సప్లై, కానీ వాళ్ళకి కావాల్సిన 100 కోట్లు అయితే 500 కోట్ల మంది, అంటే 500 కోట్ల మనీ వచ్చింది టర్న్ ఓవర్. ఆ లిస్ట్ అయినప్పుడు ఏమైందంటే 10 రూపాయలు కాస్త 50-60 రూపాయలు లిస్ట్ అయింది. అంటే విత్ ఇన్ నో టైం 5 రెట్లు పెరిగిపోయింది ఆ బ్యాంక్ ఉన్న వాల్యూ. అదే ఇక్కడ ల్యాండ్ కూడా ఏం చేస్తారంటే ఒక వాల్యూ ఫిక్స్ చేసి గవర్నమెంట్కి ఎంత ఇన్కమ్ రావాలి, అక్కడ మార్కెట్లో ఏ రేట్ ఉంది అనేది నోటిఫికేషన్ ఇస్తారు. పెద్దోళ్ళు పెడతారు, మిడిల్ క్లాస్ పెడతారు, లో క్లాస్ పెడతారు, బిలో పవర్టీ కూడా పెట్టుకుంటారు. పెట్టుకోవడంలో తప్పలేదు కదా. అది శాంక్షన్ అయ్యేటప్పుడు సపోజ్ కొన్నిసార్లు ఏమవుతుందంటే సబ్స్క్రైబ్ కూడా కాదు, కావాల్సినంత రారు షేర్ మార్కెట్లో.
బట్ జనరల్గా ఈ గచ్చిబౌలి ఇలాంటి ఏరియాలు, కోకాపేట, నానక్రామ్ కూడా, ఇవన్నీ కూడా బాగా హైలీ డిమాండబుల్ ఏరియాస్. ఈ ఏరియాస్లో ఏమవుతుందంటే చాలామంది మొగ్గు చూపిస్తారు, ఎందుకంటే సిటీ is moving. ఇది ఓల్డ్ సిటీ అయిపోయింది. సికింద్రాబాద్ కానీ బేగంపేట కానీ నోబడి is, even Banjara Hills కూడా ఆల్మోస్ట్ సాచురేట్ అయిపోయింది, ఏదో స్టేటస్ సింబల్ తప్ప. సిటీ అంతా ఎక్కడ మూవ్ అవుతుంది? Kollur, Tellapur, Gachibowli, financial district, Rajendra Nagar,
Outskirts అనుకున్న చోట అంతా ఇప్పుడు డ్రాస్టిక్ డెవలప్మెంట్స్ ఉంటున్నాయి.
నల్గండ్ల. నల్గండ్ల అయితే ఒక పర్టికులర్ బిల్డింగ్ ఒక 50,000 ఫ్లాట్ ఒకే దగ్గర కట్టేశాడు.
అవును.
ఇప్పుడు తెల్లాపూర్ హై రేంజ్లో ఉంది, కొల్లూరు హై రేంజ్లో ఉంది. అట్లానే ఇప్పుడు గచ్చిబౌలిలో ఎక్కడో ల్యాండ్ దొరికింది, అన్యూజబుల్ ల్యాండ్. ఆ ల్యాండ్ని వీళ్ళు కన్వర్ట్ చేసి హెచ్ఎండిఏలో అమ్మేస్తున్నారు. హెచ్ఎండి అట్లానే హెచ్ఎండి విస్తీర్ణ చేస్తున్నారు. అంతకుముందు ఏమైందంటే ఓఆర్ఆర్ వరకు ఉండేది, ఇప్పుడు ఓఆర్ఆర్ నుండి ట్రిపుల్ ఆర్ వరకు హెచ్ఎండి చేస్తుంటే రేట్లు మళ్ళీ పెరగను, బాగా భారీగా పెరుగుతాయి. హెచ్ఎండి రేట్ ఎప్పుడు ఎక్కువ ఉంటుంది. ఫస్ట్ జిహెచ్ఎంసీ, తర్వాత హెచ్ఎండిఏ, తర్వాత డిటీసీపీ, తర్వాత జీపీ. జీపీకి వెళ్ళిన దగ్గర 3,000 5,000 దొరుకుతుంది. డిటీసీపీ అనేది 10,000 నుండి 50,000 దొరుకుతుంది. హెచ్ఎండి అనేది 1,00,000 రూపాయల దాకా ఉంటుంది. ఇప్పుడు అదే ఏదైతే తక్కువ ల్యాండ్ ఉందో డబుల్ అయిపోతుంది. ఇప్పుడు ఎవరైతే కొన్ని డిటీసీపీలో ఉంటే అది హెచ్ఎండిలో కన్వర్ట్ అవుతుంది. అంటే money is being more increase, appreciation fast వస్తుంది. సో ఈ మీరు అడిగిన సామాన్యులు ఎలా అంటే నోటిఫికేషన్ ఫిల్ చేసి అప్లికేషన్ పెట్టుకోవాలి,
అప్లికేషన్ అయితే పెట్టుకుంటే మన లక్ ఉంటే వస్తుంది అని.
వస్తుంది. కన్సిడర్ చేసి ఎందుకంటే వాళ్ళకి ఒక సిస్టమ్ ఉంటుంది, లాటరీ సిస్టమ్ అన్న ఏదో క్రైటీరియా ఉంటుంది. ఆ క్రైటీరియా కొంతమంది 3-4 ప్లాట్లు పెడతారు, వాళ్ళు ఒకటే ఇవ్వచ్చు. కొంతమంది ఒకటే పెడతారు, రాకపోవచ్చు. అందుకని చాలా మల్టిపుల్ పేర్లో మా కూతురు పేరుని, కొడుకు పేరుని, అల్లుని పెట్టేస్తారు.
అట్లా పెట్టుకోవచ్చా? లిమిట్ ఒక్క ఫ్యామిలీకి ఇంత అని అట్లా
అంటే ఏం లేదు, వాళ్ళకి డబ్బులు కావాలి, ఎవరైనా పెట్టుకోవచ్చు. మీరు మీ పేరు ఉండదు కదా, మీరు ఒక పేరు పెట్టుకుంటారు, మీ కూతురు పేరు పెడతారు, మీ కొడుకు పేరు పెడతారు, మీ హస్బెండ్ పేరు పెడతారు. సో వాళ్ళకి డబ్బులు కావాలి, ఏ పేరు ఎంత మినిమం డబ్బులు కడితే ఇందులో ఎలిజిబిలిటీ కూడా పెద్ద ఏం లేదు.
ఎవరికైనా ఇస్తారు. రైట్.
మీ దగ్గర 2 కోట్లు ఉంటే 2 కోట్లు కొన్ని కొన్ని కెపాసిటీ ఉంటుంది కదా, మీరు పెడతారు. ఫస్ట్ అడ్వాన్స్ ఇస్తారు, అడ్వాన్స్ 30, 40, 60 డేస్ టైం ఇస్తారు. ఆ టైంలో కట్టకపోతే డిస్క్వాలిఫై అయిపోతారు.
అంటే లిమిటెడ్ అప్లికేషన్స్ అని ఏమన్నా ఉందా? ఏం లేదు,
ఏం లేదు, అప్లికేషన్ పెట్టుకోవచ్చు, కానీ వస్తుందా రాదని గ్యారంటీ లేదు.
గ్యారంటీ లేదు. రైట్.
ఎందుకంటే లిమిట్ పెడితే వాళ్ళకే కష్టం కదా, వాళ్ళకి ఎంత ఎక్కువ వస్తే అంత డిమాండ్గా అమ్ముతారు, సేల్ జల్దీ అయిపోతుంది. ఏదైనా ప్రోడక్ట్ ఇప్పుడు హోటల్ చూడండి, ఒక దగ్గర తిరుపతిలో 4 హోటల్ ఒక దగ్గర ఉంటాయి.
కాంపిటీషన్ ఎగ్జాక్ట్లీ
ఒక హోటల్కి ఉన్న రష్ వేరే హోటల్స్కి ఉండదు, రెండు అదే రోడ్డు, అదే ఇడ్లీ పెడితే అది, but quality ambience. Wood side అని ఒక హోటల్ ఉంటుంది తిరుపతిలో, అది చాలా డిమాండ్, ఇప్పుడు అది తీస్తారు.
తీసేశారు.
ఆ వుడ్ సైడ్ అంటే మిగతా ఏ హోటల్కి వెళ్ళారు, వుడ్ సైడ్లో తిన్న తర్వాత వేరే హోటల్ ఏ బ్లిస్ అని, ఇంకా వెంకటేష్ అని చాలా ఉన్నాయి, అన్నపూర్ణ అని. ఆ రేంజ్ వేరు, ఈ రేంజ్ వేరు. సో ఇక్కడ కూడా ఏంటంటే హెచ్ఎండి అంటే it's primary plot, city, heart of the city. So apply చేసుకునే వాడికి ఏమి కండిషన్స్ లేవు. అప్లై చేసుకునేది వస్తే ఎలకేషన్ అనేది వాళ్ళ సిస్టంలో పని పడితే వస్తుంది.
లాటరీ టైప్ అనుకోవాలి ఇంకా అంతే.
ఇప్పుడు కొన్నిసార్లు చూడు, క్విజ్ వచ్చినప్పుడు టక్కున ఇలా పెట్టి ఒకటి దగ్గర ఆగుతుంది కర్సర్, అది మీ లక్. సర్కిల్ ఉంటుంది కదా, మనం తిప్పమంటాడు, తిప్పి పాయింటర్ దగ్గర వస్తే మీకు ఎక్కువ మార్కులు వస్తాయి, పాయింటర్ దగ్గర రాతే ఫెయిల్ అయినట్టు. అట్లా వీళ్ళు కూడా అప్లై సెలెక్ట్ చేసిన క్రైటీరియాలో వాళ్ళు డబ్బులు కట్టగల ఈఎండి కూడా ఉంటుంది, ఎర్నెస్ట్ మనీ డిపాజిట్ ఈఎండి కట్టాలి వాళ్ళు కొన్నాట్లో.
రైట్.
ఎండి కట్టినప్పుడే మీరు క్వాలిఫై అవుతారు, లేకపోతే క్వాలిఫై అవ్వరు. ఒకవేళ మీకు ప్లాటు రాలేదనుకోండి, ఈఎండి రిటర్న్ చేస్తారు.
సో సామాన్యులకి అట్లా ఏం లేదు, ఎవరైనా సరే ఒక లాటరీ సిస్టమ్ లాగా ఉంది, అప్లికేషన్స్ ఉంటాయి, ఫిల్ చేసుకోవాలి, తీసుకోవాలి, అంతేనా?
ఎవరు తీసుకో అదే అప్లికేషన్ కరెక్ట్ పెట్టినా డిస్క్వాలిఫై చేయరు. కొంతమంది కరెక్ట్గా ఫిల్ చేయరు అప్లికేషన్. ఇప్పుడు ఎగ్జామ్ మనం హాల్ టికెట్ పెడతాం కదా, హాల్ టికెట్ కరెక్ట్ పెట్టకపోతే అటు హాల్ టికెట్ ఇవ్వడు, క్వెరీ ఆపేస్తాడు, ఏదో ఫిల్ చేయలేదన్న, అది ఎక్స్ట్రా ఫిల్ చేస్తారన్న. సో జాగ్రత్తగా మంచి ప్రొఫెషనల్తో రాయించుకోవడం better.
Right sir, thank you sir, thank you so much.